అందరికీ నమస్కారం. ఆదిదైవం ఆదిత్యం శ్రీ దావులూరి రామకృష్ణ గారికి కృతజ్ఞతలతో. ధ్యాయేత్ సూర్యమనంత శక్తి కిరణం తేజోమయం భాస్కరం భక్తానామ భయప్రదం దినకరం జ్యోతిర్మయం శంకరం. ప్రతి ఉషోదయ సమయాన తొలి బాలారశ్ములు పృథ్వీని తాకినంతనే జగతికి మేలుగొలుపు. మనలోని అచేతనాన్ని తొలగించి మనలను చైతన్యపరిచి జీవన సాఫల్యతకు తోడ్పడుతుంది. సూర్యరశ్ములు వాతావరణంలో కలిగించే మార్పుల వలన ప్రకృతిలో ఋతువులు, రాత్రింబవళ్ళు, తిథులు మొదలగునవి ఏర్పడుతూ అనంతకాలం కొనసాగుతున్నది. సర్వకాల సర్వావస్థలలో గగనంలో నిర్విరామంగా సంచరించే ప్రత్యక్ష భగవానుడు ఆదిత్యుడు. తొలి దైవంగా తన దేశ తేజస్సుతో చీకట్లను అంటే అజ్ఞానాన్ని తొలగించి కాంతిని, శాంతిని, పుష్టిని, స్ఫూర్తిని ప్రసాదిస్తున్నాడు. అహరహ సంధ్యాముపాసిత. ప్రతిదినము సంధ్యాకాలము సూర్యమండలాంతర్వర్తి అయిన ఆ పరమపురుష చైతన్యాన్ని సోహం భావేన పూజయతే, నేను అనే భావనతో ఉదక తర్పణాదులతో అర్చన చేయాలని, సూర్య నమస్కారాలు ఆచరించాలని చెప్తున్నది. ఎవరైతే సూర్యుడిగా ఉన్నారో ఆయనే నేను. ఆదిత్య మండలావర్తి అయిన చైతన్యమే విశ్వమంతా వ్యాపించి ఉంది కనుక ఆ చైతన్యమే సాక్షాత్ పరబ్రహ్మ కనుక ఆ దృష్టితో పరిశీలించినట్లయితే ఆ పరబ్రహ్మమే మన హృదయమందు ఉన్నది. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం. జపాకుసుమం అంటే ఎర్రమందారం. ప్రతిదినం ప్రాతకాలంలో ఎర్రని వర్ణాలతో విచ్చుకునే మందారం ఎంత ప్రకాశంతో ఉంటుందో అంతే ప్రకాశంతో వెలుగు కుసుమాలను పూజించే ప్రభాపూజ్యం భాస్కరం. సర్వజీవుల చింతలను చీకాకులను ఉపశమింపజేస్తాడు. ఆయన రశ్ముల ప్రభావంతో లోకాలన్నీ సృష్టించబడి పోషించబడుతున్నాయి. య ఆదిత్య స్వర ఏవనః అని జైమిని ఉపనిషత్తు జ్ఞానభాగంలో ఆదిత్యుని శబ్దస్వరూపునిగా దర్శించారు. శబ్దమే శాస్త్రము, శాస్త్రమే విద్య. హనుమంతుడు, యాజ్ఞవల్కుడు మొదలైన వారు ఆదిత్యుని ఉపాసన ద్వారా విద్యను గ్రహించారు. వేదములు సూర్యుని విరాట్ స్వరూపుడిగా కొలిచాయి. కాబట్టి సంధ్యాకాలంలో సూర్యుడిని ఆరాధించమని ఋషులు చెప్పారు. వేదంలో ప్రతి శబ్దము స్వ సర్వస్వరూపమే. కావున ఆదిత్య హృదయ స్తోత్రం పఠించిన శ్రీరాముడు రావణుని సంహరించాడు. కుంతీదేవి సూర్యోపాసన గావించి కర్ణుడికి జన్మనిచ్చింది. ధర్మరాజు అక్షయపాత్రను, సత్రాజిత్తు శమంతకమణిని పొందారు. ఉషోదయ రశ్ములతో జగత్తును స్పర్శించే భాస్కరుడిని దేవతలు, కిన్నెరులు, గంధర్వులు, ప్రజలు అందరూ పూజిస్తారు. అంతటా నిండి ఉన్న సూర్యుడికి ఏ దుక్కున నిలిచి నమస్కరించినా అది ఆయనకే చెందుతుంది. సమస్త ప్రాణికోటిని సమభావంతో చూసే స్వభావము ఆ సూర్యకిరణాలలో ఉంది. రాజప్రాసాదాల్లో ఉన్నవారికి, పురి గుడిసెల్లో నివసించే వారికి, నీటి ప్రవాహాలకు, కొండలకు, గుట్టలకు, పుట్టలకు సూర్యతేజం సమంగా లభిస్తోంది. ఏడు గుర్రాలు ప్రతీకగా సూర్యకాంతిని ఏడు వర్ణములుగా, సప్తాశ్వుడిగా, సప్తాశ్వ రూపుడిగా, సప్తపతిగా ఆదిత్యుని ప్రార్థిస్తారు. సూర్యుని రథం ఒకే చక్రం గలది. ఒక గడియలో ఇరవై నాలుగు లక్షల ఎనిమిది వందల యోజనాలు నడుస్తూ ఉంటుంది. ఈ రథాన్ని గాయత్రి మొదలైన ఏడు ఛందస్సులనే గుర్రాలు లాగుతుంటాయి. సూర్యుని రశ్ములు అశ్వరూపాలు. ఆదిత్యుని నుండి ఉత్పన్నమైన ఏడు కిరణాల్లో ఏడో కిరణము సప్త అనే నామంతో జగత్తును ఉద్దీపింపజేస్తుంది. మిగిలిన ఆరు కిరణాలు ఆరు ఋతువులుగా ఏర్పడి కాలచక్రాన్ని నడిపిస్తున్నాయని వేదవచనం. సర్వసాక్షి అయిన సూర్యునికి మరొక పేరు వివస్వార్ధుడు, వైవస్వంతమునకు తండ్రి. ప్రస్తుతం నడుస్తున్న వైవస్వమంతరాగానికి ఉగాది రథసప్తమి. కావున ఆదిత్యునకు ప్రియం రథసప్తమి. మరియు కశ్యప అదితి దంపతులకు సప్తమి తిథి నాడు సూర్యుడు ఆవిర్భవించాడు. కావున ఈ సప్తమిని సూర్య జయంతిగా కూడా జరుపుకుంటాం. ఈ సప్తమి సూర్యగ్రహణంతో సమానమైన శాస్త్రవచనం. కావున ఈ తిథి నాడు సూర్యునకు అర్ఘ్యపాదములు సమర్పిస్తారు. సూర్యుడు ప్రాతకాలమున బ్రహ్మవలే జీవచైతన్యం చేస్తున్నాడు. మధ్యాహ్న వేళ మహేశ్వరుడిగా జగత్తుకు పుష్టిని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నాడు. సాయంత్రం తన దివ్యకిరణములంటే అందరికీ మనోరంజకమైన ఆహ్లాదమును విష్ణువై అందిస్తున్నాడు. ఈ విధముగా సూర్యుడు త్రిమూర్తి స్వరూపుడు. ఓం భూం భువః భువః సువః తత్ సవితురేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. భూమిని, భూమి ఆకాశముల మధ్య ప్రదేశమును, ఆకాశమును తన జ్యోతిష్యు చేత ఆవరించి ఉన్న సర్వ సృష్టికర్త అయిన సూర్యుడు అద్భుత జ్యోతిష శక్తియే ప్రాణశక్తులకు బుద్ధిశక్తిని ప్రేరేపించుచున్నది. రథసప్తమి నాడే కాక ప్రతి నెల వచ్చే సప్తమి తిథులలో ప్రత్యేకంగా ఆదివారము సప్తమి తిథి ఉన్న రోజులలో పెందలకడనే నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేయు సమయంలో ఏడు జిల్లేడు ఆకులు కానీ ఏడు రేగు ఆకులు కానీ మిగిలిన ఆకులను ఇతర భాగములపై పెట్టుకుని ఆ సమయంలో జననీత్వం హిలో లోకానాం సప్తమి సప్త సప్తకే సప్తవ్యాహృతికే దేవి నమస్తే సూర్యమాతృకే. సప్తాశ్వాలుండే ఓ సప్తమి, నీవు సర్వలోకాలకు తల్లివి, సూర్యునికి తల్లివై నీకు నమస్కారం అని చెబుతూ స్నానమాచరించి సూర్యునికి అర్ఘ్యమివ్వాలి. ఆదిత్య హృదయం పఠించాలి. బియ్యం, ఆవు పాలు, శనగపప్పు, బెల్లంతో వండిన పొంగల్ని ఏడు చిక్కుల ఆకుల్లో ఉంచి నివేదన చేయాలి. కావున ప్రత్యక్ష దైవం, ప్రథమ దైవం ఆదిత్యుడే. కాబట్టి ప్రతిరోజు సూర్యునికి నమస్కరించండి. ఆయుర్ ఆరోగ్య అభివృద్ధిని పొందండి. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరు.